మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారం. మరి నిన్న కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు పూర్తిగా సంయమనాన్ని కోల్పోయి మాట్లాడినట్టుగా నిన్న ఆయన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడిన తీరు, వారి భాష కంప్లీట్గా ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఉంటూ ఆయన కూడా కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెరిగినోడేం కాదు. ఆయన పాపం కాంగ్రెస్ పార్టీలో పుట్టి కాంగ్రెస్ పార్టీలోనే పెరిగి కాంగ్రెస్ పార్టీలోనే ఇదై ఉంటే వారు ఇంకొకరి గురించి విమర్శిస్తే కూడా పాపం ఆ విమర్శని అందరూ స్వీకరించే వాళ్ళేమో. కానీ ఆయన తీరు, విమర్శించిన తీరు కానీ, వారు మాట్లాడినటువంటి తీరు కానీ, వివిధ పార్టీల్లో ఉండి వారు కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయ్యారు. వారేం కాంగ్రెస్ పార్టీలోనే పుట్టి పెరిగి రాష్ట్ర అధ్యక్షుడిగా కాలేదు. వారు నిన్న రాజగోపాల్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీలో చేరాలని నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో మరి వారి యొక్క చేరిక, భారతీయ జనతా పార్టీలో వారి చేరికను జీర్ణించుకోలేక ఆయన మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినటువంటి తీరు పూర్తిగా ఖండిస్తా ఉన్నా. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఒకసారి గుర్తు చేసుకోవాలి, కాంగ్రెస్ పార్టీని కానీ, సోనియా గాంధీ గారిని కానీ, రాహుల్ గాంధీ గారిని కానీ, గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారిని కానీ, వారు మాట్లాడినటువంటి తీరు కానీ, వారు మాట్లాడినటువంటి భాష కానీ ఒకసారి గుర్తు చేసుకుంటే మంచిది. వారు మాట్లాడినటువంటి మాటలను పూర్తిగా జనాలు మర్చిపోయిన అనుకుంటే నేను ఏది మాట్లాడినా చెల్లుతుంది, నేను కాంగ్రెస్ పార్టీలోనే పుట్టినా, నేను సోనియా గాంధీ మనిషిని ఈరోజు చెప్తే అది చిలక.